Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి రైతు బీమా పథకాన్ని ప్రతి సంవత్సరం అమలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఫస్ట్ నుంచి 15th వరకు దీని రెన్యువల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం మనకి శుక్రవారం రోజు దీని లాగిన్స్ ఇవ్వడం జరిగింది. దీని చివరి తేదీ వచ్చి ఆగస్టు 13వ తేదీ. కొత్త పుస్తకాలు ఎవరైతే రైతులు జూన్ 5, 2025 వరకు వచ్చిన పుస్తకాలు, కొత్త పాస్ పుస్తకాలు ఎవరైతే వచ్చినాయో వాళ్ళు ఈ బీమాకు అర్హులు. పాత పుస్తకాలు ఉండి, పాత బీమా అప్లికేషన్లు ఉండి అన్నీ సరిగ్గా ఉన్న రైతులు మళ్ళీ మమ్మల్ని సంప్రదించాల్సిన అవసరం లేదు. ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కనుక, లేదంటే నామినీ కనుక ఏదైనా మార్పులు ఉండి చనిపోయి ఉండి, లేకపోతే ఇంకేదైనా ఇతరత్ర కారణాల చేత ఉంటే కనుక వాళ్ళు సంప్రదించవచ్చు. ఈ బీమా అనేది 14 ఆగస్ట్ 1966 నుంచి 14 ఆగస్ట్ 2007 మధ్యలో పుట్టిన వాళ్ళకి అర్హులు. 59 సంవత్సరాల తర్వాత ఈ బీమా అనేది వర్తించడం జరగదు. 60 సంవత్సరాలు నిండితే ఇతరత్ర పెన్షన్లు ఉంటాయి కాబట్టి బీమాకి సంబంధించి ఈ మధ్యలో డేట్లు ఉన్నటువంటి రైతులు దయచేసి కొత్త వారు ఎవరైనా పుస్తకాలు తెచ్చుకున్నట్టయితే దయచేసి మా రైతు వేదికలో కానీ వ్యవసాయ శాఖ ఆఫీస్లో కానీ సంప్రదిస్తే బీమా చేయడం జరుగుతుంది. ఎందుకంటే రైతు ఎటువంటి కారణాల చేత చనిపోయినా కానీ గవర్నమెంటు 5 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తుంది. ఇది గవర్నమెంట్ తీసుకున్న చాలా మంచి నిర్ణయం కాబట్టి రైతులందరూ దృష్టిలో పెట్టుకొని త్వరితగతిన స్పందించి మాకు అన్ని దరఖాస్తులు ఇస్తారని ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. Thank you.